రసహృదయులైన మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు మనం కేరళ జానపద కథల నుంచి 40వ కథని చెప్పుకుంటున్నాం. ఈ కథ పేరు కరట్టు నంబూద్రి. కరట్టు అన్నది ఆయన పేరు. అంటే ఆ నంబూద్రీల యొక్క ఇంటి పేరు, ఆ ఇల్లం పేరు అయి ఉండొచ్చు, లేదా ఆ ఇల్లంలో ఇతను ప్రఖ్యాతుడు కాబట్టి ఆ ఇంటి పేరుతోనే ఇతను పిలుస్తూ ఉండి ఉండవచ్చు. కానీ ఈయన్ని మాత్రం కరట్టు నంబూద్రి అని చెప్పేసి అంటారు. కరట్టు నంబూద్రి. ఈ కరట్టు నంబూద్రి అనే ఆయన గొప్ప ఆయుర్వేద వైద్యుడు. అష్టాంగాల్లో ఒక అంగమైన ద్రంష్ట్ర అనే అంగంలో ఈయన బాగా విఖ్యాతమైన వైద్య నిపుణుడు అనమాట. ఆ ద్రంష్ట్ర అంటే, ద్రంష్ట్ర అంటేనే కోర. ఆ కోరలకు సంబంధించిన విషానికి సంబంధించిన, అంటే పాము కోరలకు సంబంధించిన విషానికి విరుగుడు వీళ్ళ మంత్రాల ద్వారా మందులు ఇస్తూ ఉంటారు. ఆ విధంగా అతను వైద్య సేవ చేస్తూ ఉండేవాడు ఆ రోజుల్లో. ఒకరోజు ఇతను తిరుసూరులో ఉన్న వడక్కోనాథన్ గుడి మండపంలో కూర్చుని జపం చేసుకుంటూ ఉంటాడు. అప్పుడు అతనికి సోపానం దగ్గర నుంచి ఒక కేక వినపడుతుంది. సోపానం అంటే గర్భగుడికి ఉండే మెట్లు సోపానం అంటారు. ఆ గర్భగుడి మెట్ల దగ్గర నుంచి ఒక కేక వినపడుతుంది. వెంటనే కరెక్ట్ నంబూద్రి ఏం చేస్తాడంటే పరిగెత్తుకుని అక్కడికి వెళ్ళి చూస్తాడు. తీరా చూస్తే అక్కడ వాద్యం నంబూద్రి అని ఒక ఆయన ఉంటాడు. ఆయన అక్కడ పూజారి అనమాట. ఏమిటి విషయం అని అడుగుతాడు. ఏంటి విషయం అడిగితే అప్పుడు అతను నోట మాట పలుకు లేక భయం భయంగా గుడి గంట ఉంటుంది కదా, గుళ్ళోకి మనం వెళ్ళినప్పుడు గంట కొడతాంగా, ఆ గంట వంక చూపిస్తాడు. గంట వంక చూస్తే ఆ గంట పైన ఒక పెద్ద తాసుపాము చుట్టలు చుట్టుకుని ఉంటుందన్నమాట. అది చూసి ఈ వాద్య నంబూద్రి అన్న అతను భయపడిపోతాడు. అప్పుడు ఈ కరెక్ట్ నంబూద్రి ఏం చెప్తాడంటే, దాని సంగతి నేను చూసుకుంటాను, నువ్వు భయపడద్దు, నువ్వు లేచి ఇక్కడి నుంచి ఆ సోపానం దగ్గరికి వెళ్ళిపో, దాటి అవతలకి అని చెప్తాడనమాట. ఆ పాము అక్కడి నుంచి పారిపోకుండా ఉండటం కోసం, దాన్ని అష్టదిగ్బంధనం చేస్తాం కోసం తనకు వచ్చిన మంత్రాలన్నీ చదువుతాడనమాట. ఆ పాము ఆ గుడి గంటకు చుట్టుకుని అలాగే ఉండిపోతుంది, కదలకుండా మెదలకుండా. అప్పుడు ఆ పాము తోక పట్టుకుని కిందకి లాగుతాడు. అది చాలా పెద్ద పాము అనమాట. అంచేత ఆ పాముని ఆ తోక పట్టుకుని గంట చుట్టూ 3 చుట్లు తిప్పుతాడు. తిప్పినా ఇంకా తోక మిగిలిపోద్ది. ఇది చాలా పెద్ద పాములాగా ఉందని ఆశ్చర్యానికి గురయ్యి అప్పుడు ఆ గుడిలో ఉన్న గర్భగుడి, ఆ గర్భగుడి చుట్టూ కూడా ఆ పాము తోక పుచ్చుకుని 3 సార్లు తిప్పుతాడు. తిప్పినా సరే ఇంకా పొడుగ్గానే కనపడుతూ ఉంటుంది. 3 సార్లు తిప్పితే దాన్ని అయిపోద్దేమో లాగుదామని చూస్తాడు. 3 చుట్లు చుట్టినా సరే ఇంకా అది అలాగే ఇంకా ఉంటుంది. ఇలాగైతే లాభం లేదని చెప్పి అప్పుడు నాళాంబళం చుట్టూ కూడా 3 సార్లు తిప్పుతాడు. 3 సార్లు తిప్పినా సరే ఇంకా ఆ పాము తోక ఇంకా అట్లా పొడుగ్గా సాగుతూనే ఉంటుంది. అప్పుడు ఇతనికి అర్థమవుతుంది, ఇదేదో చాలా పెద్ద పాము, ఇది మామూలు పాము కాదు, ఆషామాషీగా లేదు దీంతో విషయము, దీన్ని మనం దిగ్బంధనం చేశాం కానీ ఈ పాము చుట్టే కొలిది ఇంకా పొడుగ్గా సాగిపోతుంది అనుకుంటాడు. అనుకున్నది తడవగా కరట్టు నంబూద్రి గుండెల్లో ఒక వణుకు దడ లాంటిది పుట్టుకొచ్చేస్తారనమాట. భయం వేస్తుంది. ఇంకా లాభం లేదు, ఇది సామాన్యమైన పాము అని అనుకుని దాన్ని అక్కడే వదిలేసి గుడి దగ్గరలో ఉన్న కోనేట్లోకి దూకుతాడు వెళ్ళి. ఎందుకంటే కోనేట్లో పేకలోతు నీళ్ళలో నిలబడి గరుక్మంతుడిని గూర్చిన ప్రార్థన చేయడం మొదలు పెడతాడు. గరుక్మంతుడికే ఈ పాము లొంగుతుంది కానీ నా మంత్రాలకి లొంగుతులేదు అని చెప్పేసి గరుక్మంతుడి గురించి ప్రార్థన చేస్తాడు. అంతలోకి గర్భగుడిలోంచి ఒక దివ్యమైన వాణి వినపడుతుంది. ఇంకా చాలు వాసుకి, కరెక్టు సామాన్యమైన వాడు కాదు, అతను గొప్పవాడు, నువ్వు వెంటనే వెనక్కి వచ్చేసేయి అని చెప్పేసి అనేటటువంటి దివ్యవాణి వినపడుతుందో ఒక్కసారిగా ఆ పాము మాయమైపోతుంది. ఇక్కడ మీ అందరికీ ఒక విషయం అర్థమయ్యే ఉంటుంది. ఏంటంటే ఆ వాణి, ఆ దివ్యవాణి ఎవరిదంటే శివుడిది. ఈ శివుడు వాసుకి వచ్చే అని అన్నాడు. అంటే శివుడి మెడలో ఉండే పాము 8 దేవతా పాముల్లో వాసుకి అన్నది ఒక జాతి పాము. ఆ పాము శివుడి మెడలో ఉంటుంది. వాసుకి తిరిగి వచ్చేయి అని అనగానే ఆ పాము మాయమైపోతుంది అనమాట. సరే, ఆ కోనేట్లో మెడలోతు నీళ్ళల్లో నిలబడి ప్రార్థనలు చేస్తున్న కరట్టు నంబూద్రికి అతని ప్రార్థనలకి గరుక్మంతుడు ప్రత్యక్షమవుతాడు. ఏం కావాలి, ఎందుకు పిలిచావు, ఎందుకు నన్ను ప్రార్థించావు అని అడిగితే, మహాప్రభు ఇలా జరిగింది, ఆ పాము మాయమై వెళ్ళిపోయింది, అంచేత మీరు తిరిగి వెళ్ళిపోండి అని చెప్పేసి గరుక్మంతుడికి నమస్కారం చేస్తాడు. గరుక్మంతుడు తిరిగి వెళ్ళిపోతాడు. అప్పుడు కరట్టు నంబూద్రికి ఒక విషయం అర్థమవుతుంది. ఏంటంటే తను నేర్చుకున్న విద్య విద్య కాదు, ఇంకా పెద్ద పెద్ద విద్యలు ఉన్నాయి. ఆ వాసుకి అన్న పాముని నేనేమీ చేయలేకపోయాను, అంచేత ఇంకా ఈ పాములకు సంబంధించిన విషం విరుగుడు కోసము ఇంకా మంత్రాల్ని తంత్రాల్ని అన్నిటినీ నేర్చుకోవాలని చెప్పేసి ఇతను మొత్తం కేరళ దేశం అంతా తిరుగుతాడు, ఏది మంచి గురువుని అన్వేషిస్తూ ఈ విద్య నేర్పుతాకి. కానీ కేరళ దేశం మొత్తం తిరిగినా మలయాళ దేశంలో ఎక్కడా కూడా అతనికి తగిన గురువు లభించడు. ఇంకా లాభం లేదని చెప్పి ఉత్తర దేశ యాత్రలకు వెళ్ళిపోతాడు. ఉత్తర దేశ యాత్రలకు అలాగా ఊరు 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 తిరుక్కుంటూ ఒక్కో రాష్ట్రం ఒక్కో రాష్ట్రం దాటుకుంటూ అతను ఏం చేస్తాడంటే చివరికి హిమాలయాల్లో ఉన్న బదరికాశ్రమానికి వెళ్తాడు. ఆ బదరికాశ్రమానికి ఎందుకు వెళ్తారంటే, ఆ బదరికాశ్రమంలో ఉండే బ్రాహ్మణులు, ఆ పూజారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ నంబూద్రి బ్రాహ్మణులు అక్కడ చేస్తూ ఉంటారు పూజలు. ఈనాటికి కూడా అనువంశికంగా ఈ నంబూద్రి బ్రాహ్మణులే బద్రీనాథ్లో పూజారుల కింద కొనసాగుతున్నారు. సరే, మళ్ళీ కథలోకి వస్తే ఈ కరట్టు నంబూద్రి బదరికాశ్రమానికి చేరుకున్నాడని చెప్పుకున్నాం కదా. అక్కడ ఒక పెద్ద వైద్యుణ్ణి అతను కలుస్తాడనమాట. అతను చూసిన తర్వాత ఇతను నా గురువుగారు అయితే బాగుంటుంది అని చెప్పేసి అనుకుని ఆ గురువుగారి దగ్గరికి వెళ్ళి తనకి విద్య నేర్పమని అడుగుతాడు. అప్పుడు ఆ గురువుగారు ఏమంటారంటే, అసలు నీకేమొచ్చు, నువ్వేమి నేర్చుకున్నావు అని ఇతన్ని అడిగితే ఈ కరట్టు నంబూద్రి తనకు వచ్చిన మంత్రాలు, ఆ తంత్రాలు, ఆ విద్యలు అన్నీ చెప్తాడు. చెప్పి ఆ విద్య ద్వారా నేను పాము కాటు వేసిన వాళ్ళని రక్షిస్తూ ఉంటాను, వైద్యం చేస్తూ ఉంటాను అని చెప్తాడు. వాళ్ళు చనిపోకుండా కాపాడుతాను అంటే అప్పుడు ఈ సాధువు గారు ఏమంటారంటే, నువ్వు నా వెంట రా అని చెప్పేసి అతను వెంట పెట్టుకుని ఆ అడవిలోకి తీసుకెళ్తాడు. ఆ అడవిలో పెద్ద కొండ ఉంటుంది. ఆ కొండపైకి ఎక్కిన తర్వాత ఆ కొండపైన ఒక పెద్ద వృక్షం ఉంటుంది. ఆ వృక్షం పైకి ఎక్కి అనువుగా ఉన్న చోట కూర్చుంటారు ఇద్దరు కూడా. కూర్చున్న తర్వాత ఎందుకైనా మంచిది, ఒకవేళ ఈ కరట్టు నంబూద్రి భయపడతాడేమో అని చెప్పేసి ఆ గురువుగారు కరట్టు నంబూద్రిని తాళ్లతో పడిపోకుండా ఆ కొమ్మలకి కట్టేస్తాడనమాట. కట్టేసిన తర్వాత ఏం చేస్తాడు, తన నడికుట్టు, నడికుట్టు అంటే నడుముకి చుట్టుకునే గుడ్డ ఉంటుంది కదా, అందులోంచి ఒక మందు తీసి మంత్రం చేపించి అడవిలో తూర్పు వైపుకి విభూది జల్లినట్టుగా జల్లుతాడు. ఆ జల్లిన తర్వాత జరిగిన సంఘటనలు చూసి ఈ కరట్టు నంబూద్రి భయంతో బిక్కచచ్చిపోయి బిగుసుకుపోయి అట్లా చూస్తూ ఉంటాడు కళ్ళు అప్పగించి. చూస్తూ ఉంటే ఈ తూర్పు పక్క నుంచి, ఈ మందు తూర్పు పక్క జల్లాడు కదా, తూర్పు పక్క నుంచి పడమర వైపుకి పులులు, సింహాలు, ఏనుగులు, ఎలుగుబంట్లు, జింకలు, పక్షులు అన్నీ కూడా పారిపోతూ ఉంటాయి. అవి ఎందుకు పారిపోతున్నాయంటే వాటిని తరుముకుంటూ ఒక పెద్ద పాము వస్తూ ఉంటుంది. అది ఎంత పెద్దదంటే ఆ పాము ఒక ఏనుగుని తన కోరల్లో బంధించి ప్రత్యక్షంగా వీళ్ళ ముందు నుంచి వెళ్తూ ఉంటుంది. ఆ కోరల్లో ఏనుగుని బంధించినప్పుడు ఆ కోరల నుంచి విషం చిక్కలు కింద కారుతుంటే ఆ చుక్కలు పడిన చోటల్లా కూడా వృక్షాలు మాడి మసైపోతూ ఉంటాయన్నమాట. ఇది చూసిన కరట్టు నంబూద్రి ఒక్కసారిగా మర్చపడిపోతాడు.
ముందే ఆ గురువుగారు ఇతని తాళ్లతో కట్టేశాడు కాబట్టి కింద పడిపోకుండా ఆ చెట్టు మీదే అలాగే ఉంటాడు. ఆ తర్వాత కొంతసేపటికి ఈ కరట్టు నంబూద్రికి మళ్ళా మెలకు వస్తుంది. వచ్చినప్పుడు ఈ గురువుగారు ఏం చేస్తాడంటే తన నడికట్టు నుండి ఇంకో రకం మందు తీసి మంత్రించి అడవిలో పశ్చిమ దిక్కుకి, అంటే పడమర దిక్కు వైపుకి జిమ్ముతాడనమాట, విభూది జిమ్మినట్టుగా. ఇంతకుముందు ఏం చేశాడు? తూర్పు పక్క జిమ్మాడు, ఇప్పుడు పశ్చిమ పక్క జిమ్మాడు. పశ్చిమ పక్క ఎప్పుడైతే ఆ మందు మంత్రించి జిమ్మాడో అప్పుడు ఇంతకుముందు ఇటు పరిగెత్తుకెళ్ళిపోయిన జంతువులన్నీ మళ్ళీ తిరిగి ఈ తూర్పు వైపుకి వెళ్ళిపోతాయన్నమాట. అప్పుడు కరట నంబూద్రి చాలా ఆశ్చర్యపోతాడు ఇదంతా చూసి. అప్పుడు ఆ గురువుగారు ఏమంటాడంటే, ఆ సాధుజీ, ఇప్పుడు చెప్పు, ఇలాంటి పాము నీకు ఎదురైతే ఎలాంటి మందు ఇస్తావు అని అడుగుతాడు. నాకు తెలియదండి అంటాడు. నీకు తెలియకపోతే నేను నేర్పుతాను, ఇక నుంచి నువ్వు నా శిష్యుడిగా ఉండు, నేను నేర్పుతానని చెప్పేసి ఈ కరట నంబూద్రికి కొత్త కొత్త మంత్రాలు, ఏ పాము విషానికి ఏ మూలిక పనిచేస్తుంది, ఏ విషాన్ని ఎలా తగ్గించాలి, మనుషుల ప్రాణాలు ఎలా కాపాడాలి, వీటన్నిటి గురించి కూడా చాలా సవిస్తరంగా తనకు వచ్చిన విద్యనంతటినీ కూడా ఈ కరట్టు నంబూద్రికి ఆ బదరికాశ్రమంలో ఉన్న సాధువు గారు అయిన గురువు గారు నేర్పిస్తాడనమాట. ఆ తర్వాత బదరికాశ్రమం నుంచి తిరిగి ప్రయాణమయ్యి మళ్ళీ కేరళ దేశానికి వచ్చేస్తాడు ఈ కరట్టు నంబూద్రి. వచ్చిన తర్వాత అతనికి చాలా గొప్ప పేరు వస్తుంది. అతని చాలా పేరు ప్రఖ్యాతులు ఎప్పుడైతే పెరిగిపోయాయో పాము కాటికి విరుగుడు మందు ఇతనే ఇవ్వగలడు అని చెప్పేసి చుట్టుపక్కల వాళ్ళ నుంచి అనేక మంది వస్తూ ఉంటారు. అతని యొక్క ప్రాక్టీస్ కూడా బాగా పెరిగిపోద్ది అనమాట. దాంతో ఆదాయం కూడా పెరిగిపోద్ది, చాలా ధనాన్ని సంపాదిస్తాడు. ధనాన్ని సంపాదించడం కాకుండా ఈ పాము విషాన్ని విరిగే మంత్రాలు మరియు ఆ వేళ్ళు ఇలాంటి మూలికలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి అనేక మంది శిష్యులకి ఆ వైద్య విద్యను కూడా ఇతను నేర్పుతాడనమాట. ఇది కరట్టు నంబూద్రి కథ. ఈ కథ ఇంతటితో సమాప్తం. రేపు ఇంకో కథ చెప్పుకుందాం. అంతవరకు మిత్రులందరికీ సెలవు. నమస్కారములతో మీ ఆదిశేషు.